జీవో తొంభై తొమ్మిది, జీవో తొంభై తొమ్మిది, జీవో తొంభై తొమ్మిది, టైమ్ ప్రమోషన్లు, టైమ్ ప్రమోషన్లు, టైమ్ ప్రమోషన్లు, టైమ్ ప్రమోషన్లు, టైమ్ ప్రమోషన్లు, టైమ్ అలవెన్స్లు,
నా పేరు ఆర్వి సత్యనారాయణమూర్తి అండి. రాష్ట్ర ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. గత పన్నెండు రోజుల నుంచి మా డాక్టర్స్ అందరూ ఇక్కడ స- రిలే నిరాహార చేస్తున్న సందర్భంగా మేము వారి యొక్క విధానాలకి మద్దతు తెలపడానికి వచ్చాము. అదేవిధంగా రేపటి నుంచి వారి పిలుపు మేరకు మేము అవసరమైతే రక్త పరీక్షలు నిలిపివేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. మా డాక్టర్లకి న్యాయం జరిగే వరకు కూడా, అంటే జీవో నెంబర్ నైంటీ రద్దు, plus notional increments, plus time bound scale, అదేవిధంగా ఇన్ సర్వీస్ కోటాలో వచ్చే థర్టీ పర్సెంట్ సీట్లు లభించాలని కోరుకుంటూ మేము వారికి అందరికీ మద్దతు తెలియజేస్తున్నాం.
వహిదా అండి, West Godavari district vice president, lab technicians association. మేము బేషరతుగా డాక్టర్స్ కి మద్దతు తెలియచేయడానికి వచ్చామండి. వాళ్ళ అన్ని న్యాయమైన డిమాండ్స్, ఏవి ఎక్కువ అత్యాశ కూడా లేవండి. ఆ డిమాండ్స్ అన్ని పూర్తి చేయాలని మేము ప్రభుత్వాన్ని గట్టిగా ఆ, కోరుతున్నామండి. ఇందు ఇందుచేత మేము మేమందరం కూడా ల్యాబ్ ల్యాబ్ అసోసియేషన్ అంతా కూడా వీళ్ళకి బేషరతుగా మేము వీళ్ళ వెనకాల నిలు- నిలుస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నామండి.
పిఎన్విఆర్ కిషోర్, నేను West Godavari district lab technician association సెక్రటరీగా వర్క్ చేస్తా ఉన్నాను. ఈ రోజు పిఎస్సి డాక్టర్స్, గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో పనిచేసేటువంటి వైద్యులందరూ కూడా వారి న్యాయబద్ధమైనటువంటి హక్కులు డిమాండ్ సాధన కోసం ఇక్కడ ధర్నా చౌక్లో పన్నెండు రోజులుగా నిరాహార దీక్షలు, వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇన్ని రోజుల నుంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నా, గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు కుంటుపడతా ఉన్నా మరి ప్రభుత్వానికి కనిపించలేదా, లేక మొద్దు నిద్ర నిద్రపోతుందా అనేది మాకు అనుమానం వచ్చి ఒకసారి మా బిగ్ బాస్ అయినటువంటి డాక్టర్లందరినీ మేము కలిసి మా ల్యాబ్ టెస్ట్లన్నీ కూడా నిలుపుదల చేసి అవసరమైతే మీ కార్యాచరణలో భాగస్వామ్యం అవుతామని చెప్పి రాష్ట్ర సంఘం యొక్క వాయిస్ గా చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ గారికి ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మొన్న టీచర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తే మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు డాక్టర్లందరినీ పిలిపించి మాట్లాడాలనేది మీకు తెలియట్లేదా? మరి లోకేష్ గారు వచ్చి ఆ రోజుని టీచర్స్ అందరినీ పిలిచి మాట్లాడి సెటిల్ చేసి విషయాన్ని పంపించారు. మరి విద్యాశాఖ మంత్రిగా ఆయన ఆయన బాధ్యతలు కరెక్ట్ గా నిర్వర్తిస్తున్నప్పుడు మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు, మరి సత్యకుమార్ యాదవ్ గారు, మీరు కూడా పన్నెండు రోజులుగా డాక్టర్స్ వీధిలోకి వచ్చి వారి కార్యక్రమాలను చేస్తూ ఉంటే మరి మీకు తెలియలేదా? మీకు అధికారులు మీ దృష్టికి తీసుకురాలేదా? మరి మీరు కూడా బాధ్యత బాధ్యత తెలిసి తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో పనిచేసేటువంటి డాక్టర్ల యొక్క సేవలను గుర్తించి వాళ్ళు ఈ రోజు ఈ వీధిలోకి వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారంటే మీ దృష్టికి వచ్చి మీకు తెలిసి తెలియనట్టు మొద్దు నిద్ర నిద్రపోతున్నారు అనేటువంటి ఒక అనుమానం కలుగుతా ఉంది. దయచేసి డాక్టర్ల యొక్క మనోవేదన మీరు అర్థం చేసుకోండి. వాళ్ళలో గనక ఈ డిమాండ్లు పరిష్కారం కాలేదనేటువంటి అంశం గనక గూడు కట్టుకుని వాళ్ళు వెను తిరిగారు అంటే తప్పనిసరిగా ప్రభుత్వానికి ప్రజలకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మేలు జరగదు. కనుక తప్పనిసరిగా మీరు కూడా విద్యాశాఖ మంత్రి ఎలాగైతే ఎలాగైతే టీచర్స్ ని పిలిచి మాట్లాడి పరిష్కారం చేశారో డాక్టర్లందరినీ కూడా పిలిచి వాళ్ళ సంఘంతో మీరు చర్చించి వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ ని మీరు పరిష్కారం చేయాలి. అసలు వాళ్ళు డిమాండ్స్ అని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు డిమాండ్స్ కాదండి అవి. సంవత్సరం ముందు, ఎనిమిది నెలల ముందు ఇవన్నీ చేస్తామని చెప్పి నమ్మబెట్టి వాళ్ళని వెనక్కి పంపించారు. మళ్ళా సంవత్సరం అయిన తర్వాత అవన్నీ మర్చిపోయి పాత పద్ధతిలోనే మీరు వెళ్తా ఉంటే వాళ్ళు మనస్తాపం చెంది ఈ రోజుని రోడ్డు మీదకి రావడం జరిగింది. వారి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ ని, మీరు ఇచ్చినటువంటి హామీస్ ని తప్పనిసరిగా నెరవేర్చాలని ల్యాబ్ టెక్నీషియన్ల యొక్క సంఘం తరపున మేము ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. లేదంటే కనుక డాక్టర్ పిలుపు మేరకు తప్పనిసరిగా మేము డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అన్నింటినీ ఆపేసి వాళ్ళ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం. డాక్టర్స్ ఐక్యత, డాక్టర్స్ ఐక్యత, డాక్టర్స్ ఐక్యత. Service quota, P G P G in service quota, tribal allowances. Thank you అండి.
Justice, justice. We want justice. G O ninety-nine. G O ninety-nine. G O ninety-nine. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Why want? Justice. Why want? Justice. Why want? Justice. G O ninety-nine. G O ninety-nine. G O ninety-nine. Time on promotion. Time on promotion. Social increment. Social increment. Time on promotion. Time on promotion. Tribal allowances. Tribal allowances. F T P allowances. F T P allowances. Why want? Justice. Why want? Justice. Why want? Justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Why want? Justice. Why want? Justice. ప్రజల కోసం మేము. ప్రజల కోసం మేము. ప్రజల కోసం మేము.
మా పాప ఒక పిహెచ్సి వైద్యురాలు, తోటి వైద్యులతో కలిసి పిహెచ్సి పిహెచ్సి వైద్యులతో కలిసి పదకొండు రోజులుగా విజయవాడలో ధర్నా చేస్తుంది. రూములు తీసుకొని రూములకు కూడా చాలా ఖర్చులు అయిపోతూ ఉన్నాయి వాళ్ళకి. కోవిడ్ సమయంలో ఎంతోమంది, ఆమెకు కూడా కోవిడ్ ఐదు సార్లు వచ్చింది, అయినా లెక్క చేయకుండా కోవిడ్ పేషెంట్స్ని కాపాడింది. ఆమె సేవల్ని గుర్తించలేదు ఇంకా ప్రభుత్వం. భీమవరంలో కూడా ఎంతోమంది ప్రాణాలను కాపాడుతూ సేవలు అందిస్తూ ఉంది, ఆమెను గుర్తించాలి. పిల్లలు ధర్నా పదకొండు రోజులుగా చేస్తున్నారు, వాళ్ళని గుర్తించి వాళ్ళ డిమాండ్స్ను గుర్తించి మన్నించాలని, వాళ్ళ డిమాండ్స్ను కో తీర్చాలని కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని. ఒక తల్లిగా నేను ఇదే కోరుకుంటున్నాను. మీరు డిమాండ్స్ను వాళ్ళ డిమాండ్స్ని గుర్తించి తీరుస్తారని కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని.